టక్కని అద్భుతాలు జరుగుతాయి. రాజకీయాలే ఒక అద్భుతం. ఈడు గెలుస్తాడు అనుకున్నాడు ఓడిపోతాడు, ఓడిపోతాడు అనుకున్నాడు గెలుస్తాడు. ఇదే రాజకీయం. మారుతుందా? మనిషి మారే ప్లేస్ మారింది కానీ మనిషి మారలేదు కదా. అటు కదబ్బా, ప్లేస్ మారుతుంది కానీ మనిషి మారలేదు కదా. అనిలే కదా పోతుంది, అనిల్ డూపు బాట్లే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మాలన్నా కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రిగా రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా. అది కూడా 1 to 1 పోయి అన్నాను చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా నమ్మకం, ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఒకటేం లేదు. రేపు 7 నుంచి ఇంకొక అరగంట తర్వాత ఏమవుద్దో నాకు తెలియదు, దాని గురించి ఎందుకు? ఈ క్షణం ఏంటి? ఈ క్షణం అయితే అభ్యర్థి కలీలే కదా, ఈ సెకండ్ కలీలే కదా. కాబట్టి ఈ రోజు గురించి మాట్లాడదాం. గంట తర్వాత ఏందో మనకు తెలియని సంఘటన గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ గంట వచ్చినప్పుడు ఆలోచన చేస్తాం అంతే తప్ప ఈ క్షణం ఈ గంటకి అభ్యర్థే కదా, ఎందుకు పాపం కన్ఫ్యూజన్ చేస్తారు? నువ్వు రేపా ఆ ప్రచారం, రేపా ఎల్లుండా ఆ రోజు చూద్దాం. ఎందుకు ముందే కోడికి నువ్వెందుకు పొద్దున్న 5 గంటలకు కూయాల్సిన కోడిని ముందు రోజు కూయిస్తానంటావు కదా? Let it happen, ఏదవుతుంది అది అవుతుంది కదా. అది రూమర్ అంటావా ప్రచారం అవుతుంది అంతే కదా. ఏమబ్బా ఇంకేమైనా ఉన్నాయా డౌట్స్? అవి ఏమీ కాంట్రవర్సీ లేవబ్బా దీంట్లో. స్ట్రైట్ ఫ్రమ్ my heart. ఈ జిల్లా నుంచి బయటకు రేపు వెళ్తున్నాను కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాము, చెప్పాను. మళ్ళీ దీంట్లో దయచేసి కట్టింగ్లకు క్లిప్పులు కట్ చేసి సగం సగం చేసి పంపించి అవన్నీ ఎవరు కూడా చేయొద్దు ప్లీజ్. ఇక్కడ మీడియా ద్వారా చెప్పేదాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఈ మీడియా చూస్తున్న కొంతమంది బయట ఉన్న వాళ్ళు కూడా ఈ పార్టీ ఫేస్బుక్ లైవ్ చూసుకొని దాన్ని ఎక్కడేమన్నా మాట్లాడతాడా కట్ చేసి ఒక ద్వంద్వార్థాల్లో పంపించాలనుకున్న వాళ్ళకి కూడా నేను ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా ఒక మంచి చెప్పాలనుకుని వచ్చా. దీంట్లో ఏమీ ఎవరి మీద చెడు ఉద్దేశం లేదు. ఎందుకంటే జిల్లా నుంచి పల్నాడుకి వెళ్తున్నాను కాబట్టి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా వెళ్తున్నా. దీంట్లో మళ్ళీ ఈరోజు ఈ కాంట్రవర్సీ మాత్రం చేయదు. ఇది నెల్లూరు జిల్లా 10కి 10 గెలుస్తాం లేబ్బా. రాజకీయాలలో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అండర్ డాగ్స్ అనేవి ఉంటాయి కొన్ని క్రికెట్లో కానీ ఇవన్నీ కూడా, అవి మిరాకిల్స్ అంటారు. టక్కని అద్భుతాలు జరుగుతాయి. రాజకీయాలే ఒక అద్భుతం. ఈడు గెలుస్తాడు అనుకున్నాడు ఓడిపోతాడు, ఓడిపోతాడు అనుకున్నాడు గెలుస్తాడు. ఇదే రాజకీయం. కాబట్టి అవన్నీ జరుగుతాయి నెల్లూరులో. మీరు అందరూ అనుకుంటున్నారు కొందరు ఓడిపోతారు, ఆయన 50 వేలతో గెలుస్తాడు పెట్టాడు, అయ్యే ఉండవు. జగన్మోహన్ రెడ్డి అని కావాలనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఓటేసారంటే గెలుస్తాడు. తాళం వేసుకున్నాడు కదా ఒక ఆయన అప్పుడే, అదే అహంకారం దెబ్బతింటుంది ఎవరికి.